హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Vijaya's kitchen. ఇవాల్టి మన వీడియో వచ్చేసి స్పాంజ్ కేకుని చాలా ఈజీగా టేస్టీగా, అది OVEN లేకుండా మనము బేకరీ స్టైల్లో స్పాంజ్ కేక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి స్పాంజ్ కేకుని. దీన్ని చేసి ఇంట్లో వాళ్ళకి పెట్టారంటే అసలు పిల్లలైతే ఎంత బాగా ఎంజాయ్ చేస్తారంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తారంటే మళ్ళీ మళ్ళీ ఇలాగే చేయమంటారు. ఇప్పుడు ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా వీడియో చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఆలస్యం చేయకుండా ఈ స్పాంజ్ కేకును OVEN లేకుండా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు వీడియోలోకి చూ వెళ్ళి చూసేద్దామండి. ముందుగా ఇక్కడ నేను త్రీ ఎగ్స్ తీసుకున్నానండి. ఈ త్రీ ఎగ్స్ను నేను ఇక్కడ ఎల్లోను వైట్ను నేను సపరేట్ చేసి పెట్టుకున్నాను. ఈ విధంగా ఎల్లోను వైట్ను సపరేట్ చేసి పెట్టుకున్న తర్వాత ఎల్లోలోకి ఇందులోకి నేను వెన్నీలా ఎసెన్స్ను ఒక టేబుల్ స్పూన్ వరకు వేస్తున్నానండి ఫ్లేవర్ కొరకు. వేసి ఈ వెన్నీలా ఎసెన్స్ వేసిన తర్వాత ఇదంతా కూడా బాగా కలుపుకోవాలి. ఈ ఎల్లోలోకి కలిసే విధంగా బాగా కలిపి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇలా బాగా కలిపి పెట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా కలిపి పక్కకు పెట్టుకోవాలి. తర్వాత ఈ వైట్ ఉంటుంది కదా, ఈ వైట్ని మనము ఈ విధంగా విస్కర్తో విస్ విస్క్ చేసుకోవాలి. లేదంటే మీరు ఏదైనా ఇక్కడ ఫోర్క్ స్పూన్ ఉంటుంది కదండి, మీకు దాంతోనైనా చేసుకోవచ్చండి. మీకు ఏది అవైలబుల్గా ఉంటే దాంతో మీరు ఈ విధంగా కలుపుకోవాలి. బాగా కలుపుకోవాలండి. నాకైతే ఒక టెన్ మినిట్స్ పాటు పట్టిందండి. బాగా నురగ అనేది రావాలి. ఈ విధంగా రావాలండి, కంపల్సరీ నురగ అనేది రావాలి, ఫ్లఫీగా రావాలన్నమాట. ఈ విధంగా ఎంత ఫ్లఫీగా వస్తే అంత బాగా స్పాంజీగా వస్తుంది. అప్పుడు వచ్చినప్పుడు మాత్రమే షుగర్ పౌడర్ని వేసుకోవాలి ఫ్రెండ్స్. నేను ఇక్కడ ఒక కప్పు షుగర్ పౌడర్ని వేస్తున్నాను. అది కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి, ఒకేసారి వేసుకోవద్దు. మనము ఎగ్ వైట్ని ఫ్లఫీగా చేసిన తర్వాత షుగర్ పౌడర్ని వేసుకోవాలి. ఎంత ఫ్లఫీగా చేసి చేసుకుంటే ఎగ్ వైట్ అంత బాగా వస్తుంది. మీకు వీలైనంత చేసుకోవాలి. చేసుకున్న తర్వాతే షుగర్ పౌడర్ని ఈ విధంగా కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుకోవాలి. ఒకేసారి వేసారంటే అంత ఉండలుగా కట్టిపోతుంది, కలుపుకోవడానికి ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఈ విధంగా ఒక కప్పు వరకు షుగర్ పౌడర్ని వేసాను. వేసి ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకుంటున్నాను.
ఈ విధంగా క్రీమ్ టెక్స్చర్లో వస్తుందండి. షుగర్ పౌడర్ వేసి కలుపుకున్నాక క్రీమీగా వస్తుంది. అప్పుడు ఎల్లో ఉంటుంది కదా, మనం కలిపెట్టుకున్నాం కదా, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఎల్లోని ముందుగా కలిపెట్టుకున్నాం కదా, దాన్ని ఈ ఎగ్ వైట్లోకి వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకున్న తర్వాత దీని అంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ ఎగ్గులోకి ఎగ్ వైట్లోకి ఈ ఎల్లో అంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా అంతా కలిపెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి నేను ఒక కప్పు వరకు మైదా ఫ్లోర్ను వేసుకుంటున్నాను. జల్లించి ముందుగా అతని జల్లించి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. దాన్ని ఒక కప్పు వరకు వేస్తున్నాను. అంటే ఒక కప్పు షుగర్కు ఒక కప్పు మైదాను వేస్తున్నాను. రెండు సేమ్ క్వాంటిటీలో వేస్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఎగ్గు వేస్తాం కాబట్టి మనకు తీపి అనేది సరిపోతుంది. ఈ మైదా ఫ్లోర్ని కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి వేయకూడదు ఫ్రెండ్స్. ఒకేసారి వేస్తే ఉండలుగా కట్టిపోతుంది. మీకు కాస్త తీపి తక్కువ తినేవాళ్ళు షుగర్ పౌడర్ని కాస్త తగ్గించుకోవచ్చు కూడా. ఇక్కడ నాకైతే తీపి అనేది కరెక్ట్గా సరిపోయింది. ఒక కప్పు మైదాకు ఒక కప్పు షుగర్ పౌడర్ అనేది ఈ విధంగా మైదాను కొద్ది కొద్దిగా వేస్తూ ఈ విధంగా అంతా కలిసే విధంగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా కలిపి పక్కకు పెట్టుకున్న తర్వాత మరొక బౌల్లోకి నేను ఒక పావు కప్పు వరకు నేను ఆయిల్ని తీసుకున్నాను. తర్వాత ఇందులోకి ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల మిల్క్ను పోసాను. పాలు కాచి చల్లార్చి పెట్టుకున్న పాలను కొద్దిగా పోసాను ఫ్రెండ్స్. పోసి ఈ ఆయిల్లో పాలు కలిసే విధంగా కలుపుకుంటున్నాను. మీకు ఇంకొంచెం అవసరమైతే ఇంకొద్దిగా పాలను యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఆయిల్ పాలంతా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా కేక్ బ్యాటర్ని కలిపెట్టుకున్నాం కదా, దాన్ని కొద్దిగా ఇందులోకి వేస్తున్నాను. రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసి ఇదంతా కూడా మళ్ళీ ఇందులో కలిసే విధంగా బాగా కలుపుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇదంతా కూడా ఇది ఒకసారి బాగా ఇలా కలిసే విధంగా నేను చూపిస్తున్న విధంగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఈ క్రీమ్ని మనం కేక్ బ్యాటర్లోకి వేసుకోవాలి. వేసుకుని మళ్ళీ ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. మరీ బాగా కలుపుకోకుండా కాస్త స్మూత్గా కలుపుకుంటే బాగుంటుంది.
ఇదంతా క్రీమ్ అంతా కూడా వేసి ఇదంతా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా ఉండాలి బ్యాటర్ అనేది. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఉండాలి ఫ్రెండ్స్. మరీ జర కాకుండా గట్టిగా కాకుండా ఉంది కదా. ఇలా కలిపెట్టుకున్న తర్వాత ఇక్కడ నేను ముందుగా ఒక మౌల్డ్ని తీసుకున్నాను. దానికి ఆయిల్ని అప్లై చేసి ఇక్కడ ఫ్లోర్ని అప్లై చేసి పెట్టుకున్నాను. మీరు ఏ మౌల్డ్ అయినా సరే తీసుకొని ఈ విధంగా అప్లై చేసి పెట్టుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా కేక్ బ్యాటర్ని ఇందులోకి పోసుకోవాలి. ఇందులోకి పోసుకున్న తర్వాత దీన్ని ఈ విధంగా సీజర్తో కానీ టూత్ పిక్తో కానీ ఏదైనా చాక్తో కానీ ఈ విధంగా నేను చూపిస్తున్న విధంగా అన్న తర్వాత ఒక టూ త్రీ టైమ్స్ ట్యాప్ చేయాలి. ఇక్కడ నేను ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసి స్టాండ్ పెట్టి దాన్ని ఫైవ్ మినిట్స్ పాటు వేడి చేశాను ఫ్రెండ్స్. చేసి ఇక్కడ కేక్ బ్యాటర్ని పెట్టాను, స్టాండ్ని పెట్టేసి ఇక్కడ నేను హాఫ్ అన్ అవర్ సేపు అంటే ఒక థర్టీ మినిట్స్ పాటు నేను లో ఫ్లేమ్లో కుక్ చేసుకున్నాను ఫ్రెండ్స్. మనము చాక్తో కానీ టూత్ పిక్స్తో కానీ లేకపోతే దేనితోనైనా సరే ఈ విధంగా కుచ్చి చూస్తే మనకు క్లీన్గా ఉండాలి. అప్పుడు కేక్ అనేది పర్ఫెక్ట్గా బేక్ అయినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని కంప్లీట్గా కూల్ చేసిన తర్వాత చూడండి కేక్ అనేది తీసి చూపిస్తాను ఎంత పర్ఫెక్ట్గా స్పాంజీగా వచ్చిందో. ఒకసారి చుట్టుముట్టు అంతా కూడా ఒకసారి మరొకసారి ఈ విధంగా అంటే కేక్ అనేది చాలా ఈజీగా కూడా వచ్చేస్తుంది. చూడండి ఈ విధంగా మౌల్డ్కి అంటుకోకుండా వచ్చేస్తుంది. మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ అయినా కేక్ మౌల్డ్కి వేసుకొని అంచులో కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ మనకు పర్ఫెక్ట్ స్పాంజ్ కేక్ అనేది రెడీ అయిపోయింది. బేకరీ స్టైల్లో లాగా చాలా సింపుల్గా చేసుకోవచ్చండి ఇంట్లో ఉన్న వాటితోనే. ఎలాంటి బేకింగ్ పౌడర్ కానీ ఎలాంటి సో బేకింగ్ సోడా కానీ అవసరం లేదు ఫ్రెండ్స్. మనము చేసే పద్ధతి కరెక్ట్గా ఉంటే పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు వైట్ని బాగా విస్క్ చేయాలి, అది బాగా నురుగా వచ్చేంతవరకు విస్క్ చేసి తర్వాత షుగర్ పౌడర్ని యాడ్ చేసి చేస్తే చాలా బాగా స్పాంజీగా వస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత స్పాంజీగా ఉందో, చాలా స్పాంజీగా ఉంటుంది. చాలా తక్కువ టైంలో చాలా ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలకైతే ఇలా చేసి పెట్టారంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. అసలు మళ్ళీ మళ్ళీ ఇలాగే చేయమంటారు, స్పాంజ్ కేక్ని చేయమంటారు. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇక్కడ నాకు షుగర్ అనేది కూడా అంతా కూడా పర్ఫెక్ట్గా సరిపోయింది ఫ్రెండ్స్. ఈ విధంగా మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ స్పాంజ్ కేక్ అనేది. OVEN లేకుండా ఇంట్లోనే మనము ఈజీగా ఇలా చేసుకోవచ్చు స్పాంజ్ కేకుని.
మీరు OVEN ఉంటే ఓవెన్లోనైనా చేసుకోవచ్చు, లేని వాళ్ళు ఈ విధంగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. బర్త్డే టైంలో కూడా అసలు ఇలాంటి స్పాంజ్ కేక్ను చేసుకుని దీనిపైన క్రీ క్రీమ్ అనేది అప్లై చేసుకొనైనా మీరు బర్త్డే పార్టీలో కూడా ఇలా చేసుకుని ఎంజాయ్ చేయొచ్చు ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది. మీకు కూడా ఈ స్పాంజ్ కేకును ప్రిపేర్ చేసుకుని ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.